బాపమ్మ, ఓ బాపమ్మ, ఇప్పుడు మనకు ఈ తాపాల నరసింహస్వామి దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడు? మనం ఎప్పటి నుంచి పోతున్నాం?
ఓ మన తాత తండ్రుల నుంచి, తాతలు తండ్రులు ముత్తాతల నుంచి ఈ దేవుడు మంచిగా సహాయకారం.
ఓ తాతల తాతల నుంచి.
మన కుటుంబం అంతా ఈ దేవుని దగ్గరికే పోతాం. ఈ దేవుని దగ్గరికే ఇంటికి తీసుకొచ్చినాం.
మా బాబమ్మ తల్లి అని.
అందరు బాగున్నారు. మనం కడగర్ర మొక్కుకోకుండా తండ్రి గాడు మన ఎంబడే ఉంటాడు. మనం మర్చిపోవద్దు, ఎప్పటికీ దేవునికే పోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ?
హాయ్ ఫ్రెండ్స్,
మేమైతే కరీంనగర్లో ఉన్నటువంటి తాపాల నరసింహస్వామి గుడికి అయితే బయలుదేరాము. మా తాత, నేను, శృతి, మా నానమ్మ, ఇక్కడ మా తమ్ముడు సంతోషు, మా పిల్లలైతే స్టార్ట్ అయిపోయాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మమ్మ మొత్తానికైతే తపాల నరసింహస్వామి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం.
బయలుదేరుతున్నాం, పోవాలి. తాపాల నరసింహ స్వామి అంటే ఏంది, మనకు బాగా సహాయకారం. దేవుడు మన ఎంబడి ఉంటాడు ఎప్పటికీ. దేవుని మర్చిపోవద్దు మనము.
అందరం బయలుదేరుతున్నాం ఇప్పుడు.
చెప్తావా?
పోయి వస్తాము.
నీకు ఇప్పుడు ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఎట్లా మొక్కులు పెడతావే నువ్వు?
మొక్కులు పెడితే మంచిగా సహకారం అవుతాడు. మనకేమైనా ఆపద వచ్చినప్పుడు
ఏమని మొక్కులు పెడతావు? ఏమి ఎత్తా అంటావు? ఎట్లా మొక్కులు పెడతావు?
116 ఎత్తా అంట, కొబ్బరికాయ కొడతా అంట, 5 విరికిల చక్కెర మంచి పెడతా అంట, అన్నీ మంచిగా చేస్తా. కడప విన రూపాయలు పెట్టాలి. అన్నీ మనము మంచిగా చూసుకోవాలి ఎప్పటికీ. గిట్నే పిల్ల
మరి ఇప్పుడేమో ఈ మీసాలో ఏమో ఎత్తా అంటారు, అంటే ఏంటిది అసలు మొత్తం చెప్పవి?
కూరమిసాలు, పట్టెనామాలు, కొబ్బరికాయలు, చిల్లర పైసలు, 5 విరికిల చక్కెర పంచి పెట్టాలి. కిలోన్నర కిలోన్నర కొంచోవాలి. మనం మాకెల పట్టుకొని పోయి తీర్థం తెచ్చుకొని అయ్యగారు పెడతాడు. అన్నీ కోసుకొని మంచిగా దేవుని దగ్గరనే తిని వచ్చినాం. మనం ఎప్పుడైనా కానీ మర్చిపోవద్దు దేవుణ్ణి. అందరము ఎప్పటికీ కడప మీద 10 రూపాయలు పెట్టాలి. దేవుణ్ణి మర్చిపోకుండా ఉండాలి.
సో మా అమ్మమ్మ అయితే వెండి మీసాలు అంటే కూర మీసాలు, పట్టనామాలు దేవుడి గల్లలో వేస్తారని మొక్కింది. అవి తీసుకురావడానికి వెళ్తున్నాం ఇప్పుడు.
దేవునికి మిసాలు పెడతాడు అయ్యగారు.
దేవుడికి ఇష్టమా అవి? అట్లా వేస్తే మొక్కుకొని.
ఇష్టం.
అటు వెనక
దేవునికి కూర మీసాలు పట్టిన అంటే ఇష్టం. కూర మీసాలు పట్టిన వాళ్ళు పట్టుకుపోవాలి, కొబ్బరికాయలు కొంచోవాలి, అరటి పండ్లు కొంచోవాలి, బియ్యం కొంచోవాలి, నెయ్యి కొంచోవాలి, నూనె కొంచోవాలి, చక్కెర కొంచోవాలి, అత్తి కొంచోవాలి, అన్ని విధాలు కొంచోయి దేవునికి ఆరగింపు అని అయ్యగారికి ఇవ్వాలి. అయ్యగారు అన్ని చేస్తాడు. మనకు
ఇప్పుడు నీకు ఈ దేవుడు అంటే ఫస్ట్ నుంచి ఉన్నది కదా, నీ పెళ్ళైన దగ్గర నుంచా పుట్టిన దగ్గర నుంచా?
ఫస్ట్ నుంచి నాకు పెళ్లి కాక ముందు నా పుట్టక ముందు
పెళ్ళి కాదు,
నీకు నీ అనుభవాలు చెప్పు.
ఇటు
అంటే దేవుడికి ఏదైనా కష్టం రాగానే దేవుని దగ్గరికి పోవుడు కానీ మొక్కుడు కానీ ఏం చేస్తావు నువ్వు, నీకు ఏమైనా బాధ అనిపిస్తే?
ఏదన్నా బాధ అనిపిస్తే తండ్రి నువ్వు నన్ను మర్చిపోయినావా, నాకు కళ్ళ కనబడి చెప్పాలి ఏదన్నా ఉంటే అని అనుకుంటే ఆ రోజు తప్పకుండా కనబడతాడు. ఆ రోజు తప్పకుండా గిట్లా అని చెప్తాడు. ఏదైనా కానీ ఆక్రగించుకొని మనం ఇల్లు కట్టుడు మొదలు పెడితే ఆ దేవుడు వచ్చి ఇంట్లో ఆ పునాది కాడ కూర్చుండి కట్రవుతూ వందించిపోతాడు. దేవుడు అంటే ఎవరంటే మన పెద్ద తాత అయినా మన తాత అయినా మనోళ్ళు ఎవ్వరు కనబడ్డా దేవుడే. నరసింహస్వామి అని మొక్కుకోవాలి.
కళలో కనబడతారా?
కనబడతారు, మొక్కుకోవాలి, పాటించుకోవాలి. మనం ఎంత పాటించితే దేవుడు మనల్ని అంత మంచిగా ఎత్తుకుంటాడు.
అయితే మనం ఏదైనా కొత్త శుభకార్యాలు మొదలు పెడితే దేవుడు ఏదో ఒక రూపంలో కళలు కనబడి నీకు చెప్తాడు అన్నట్టు.
చెప్తాడు.
నీ కళలు కనబడితే నీకు అది అర్థమైపోద్ది దేవుడు వచ్చిండని.
చెప్తాడు.
అయితే దేవుడు అంటే చాలా నమ్మకం ఉంది.
నమ్మకంగానే కట్ట ఉన్నదో అంటే తండ్రి నువ్వు నాకు ఇట్లా చేస్తేనే నేను నిన్ను పాటించుకుంటా, మరి మర్చిపోతున్నావా నన్ను అనగానే నా రాత్రి కనబడతాడు.
అదా ఇప్పుడు ఇది మన కాంతవ్వ మీ అమ్మ ఉంది కదా, ఇప్పుడు మీ అమ్మ కాలం నుంచి వెళ్ళి మనకి ఈ దేవుడే పాట అన్నట్ట.
మా అమ్మ కాలం కాదు, మా బుచ్చవ్వ మా బాపమ్మ నుంచి దేవుడు మనకు పాటి.
ఆహా, మీ బాబమ్మ కాలం నుంచి వెళ్ళి ఈ దేవుడి దగ్గరికి పోతారా?
మా బాపమ్మ సంపాదించింది అటు దేవుడు అట్లా.
అవునా?
ఇక మళ్ళా అప్పటి నుంచి వెళ్ళి మా బాపమ్మ ఎట్లా చేసిందో మా కాంతవ్వ కూడా అట్లా చేసింది.
ఇది ఓన్లీ ఇప్పుడు
కాంతవ్వ చేసినాక మళ్ళీ మేము చేసినాం.
చిన్నప్పుడు పోయినప్పుడు కోసుకొని తింటాం కదనే,
మరి ఎప్పుడైనా ఆయన కోసుకుని తిన్నావు ఇప్పుడే.
ఎప్పుడైనా కోసుకొని తినుడే, ఆడ నీ కోసుకొని తినచ్చు.
కోసుకొని.
కింద మనం పోయి తీర్థం తెచ్చుకొని ఈ గుట్ట కింద మనము
కోళ్ళను పట్టుకొని పోయి కూడా కోసుకొని వండుకొని తింటే ఎంత సంబరం ఉండు, ఎంత మధురం ఉండు అక్కడ, ఎంత మంచి.
సంబరంగా ఉండే పెద్ద మంద మంద మంది
అయితే మనం ఒకసారి నేను చిన్నగా ఉన్నప్పుడు ఇటు మనం తాపల నరసింహస్వామి దగ్గరికి పోతే అప్పుడు డ్యామ్ లోపల ఉంటుండే కదా దేవుడు. ఆ డ్యామ్ లోపల దేవుడు ఉంటే ఆడ పాదాలు చెక్కుండే.
కింద
మనం ఒక బోటు లాగా తెప్పలాగా ఉండే బోటు మీద లోపలికి పోతే ఒకసారి అడ్డం కూడా పడ్డాం మనం కదా.
దేవుడు గదే డాములు ఉన్నానే రోడ్డుకి వచ్చిండు కాదురా దేవుడు. దేవుడే వచ్చిండు రోడ్డుకు.
వచ్చిందంటే వెలిసిందా మళ్ళీ?
అలా ఇప్పుడు నేర్చిన దేవుడు లోపల ఉన్నాడు.
సో ఇప్పుడు వెళ్ళేదైతే తాపాల నరసింహస్వామి, శ్రీ తాపాల నరసింహస్వామి అంటారు. ఇది కరీంనగర్లోని లోయర్ మానేర్ డ్యామ్ పక్కన, అంటే LMD colony అని లోయర్ మానేర్ డ్యామ్ పక్కన ఆనుకొని ఉంటుంది ఈ టెంపుల్. యాక్చువల్గా తెలంగాణలో నరసింహస్వామికి ఫేమస్ టెంపుల్స్ రెండు ఉన్నాయి. ఒకటవది మన యాదగిరిగుట్ట దగ్గర ఉన్నటువంటి నరసింహస్వామి, తర్వాత ధర్మపురిలో ఉన్నటువంటి నరసింహస్వామి. అలాగే కరీంనగర్లో ఉన్నటువంటి ఈ తాపాల నరసింహస్వామి కూడా చాలా ఫేమస్, చాలా మంది వెళ్తుంటారు. కొంతమందికి ఇది కులదైవంగా కూడా ఉందన్నమాట.
జరుగుతుంది.
చాలా వైభవంగా ఉత్సవాలు, చాలా మంది పెళ్లిళ్ళు కూడా చేసుకుంటారు ఈ టెంపుల్ దగ్గర. మీకు చూపిస్తాం ఇప్పుడు అక్కడికే వెళ్ళేది.
అమ్మ దగ్గరికి.
సో చెప్పినట్టుగా మా తాత మా నానమ్మ వీళ్ళందరూ ఇప్పటి నుంచో వాళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళకంటే వాళ్ళ ముందు తరాలు కూడా ఈ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నారు. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం, మీకు ఈ టెంపుల్ మొత్తం చూపిస్తాము. ఇక్కడైతే కొన్ని దేవుడికి అరటిపళ్ళు తీసుకోవడానికి ఆగాము, తీసుకుంటున్నాం ఇక్కడ అరటిపళ్ళు.
దేవుని కొన్ని, పిల్లలకు కొన్ని సపరేట్ తీసుకున్నావా?
దేవునికేమో డజన్, దేవునికి అర డజన్ తీసుకున్నా, పిల్లగాళ్ళకు డజన్ తీసుకున్నా. ఇక తిను.
తాత ఈ పిల్లల కాడ తీసి అలాగే.
సరే సరే, బయలుదేరదాం అయితే. తాపాల నరసింహస్వామి గుడికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ దిగిపోయి లోపల గుడి ఎలా ఉందో మేము చూస్తాము. ఒకసారి మొక్కులు పెట్టేసిన తర్వాతకి అంతా మీకు చూపిస్తాము, ఓకేనా? జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై
జై తాపాల దేవుడా, జై
జై తాపాల దేవుడా.
జై తాపాల.
తాపాల దేవుడా.
పద.
గోవిందా
గోవిందా గోవిందా అను,
గోవిందా.
గోవిందా. మనం ఎక్కడికి వచ్చినా నాని?
దేవుడి దగ్గరికి,
నరసింహస్వామి దగ్గరికి వచ్చినా మనం.
నరసింహస్వామి దగ్గరికి.
అవునా?
కళ్యాణ వేదిక శ్రీ తాపాల లక్ష్మీ నరసింహ దేవస్థానము మహాత్మా గారు మాకు ఆహ్వానించేవారు శ్రీమతి శ్రీ గోల్కొండ రవి ఈశ్వరి గారు.
ఇగో రాని. అరే
ఇటు జరుగుతుంది ఇక్కడ. దర్శనం అయితే అయిపోయింది, మొక్కలు కూడా పెట్టేశాము. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళి మేము ఇంటికైతే మళ్ళీ బయలుదేరిపోతున్నాము.
దర్శనం అయితే బాగా జరిగింది.
దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం ఎట్లా జరిగింది బాబమ్మ? ఇప్పుడు
మంచిగా జరిగింది,
మంచి జరిగిందా?
మంచిగా జరిగింది దర్శనం. తండ్రి నరసింహస్వామి మా ఎంబడి ఉండాలి మీరే.
అరే
సుముఖ ఇంకో బనానా.
తాతకి.
తాతకి తాతకి ఇగో.